విద్యార్థుల పుస్తకాల సంచి భారం తగ్గించేందుకు కూటమి ప్రభుత్వం కొత్త ఆలోచన చేసింది. తెలుగు, హిందీ, ఇంగ్లీష్ పుస్తకాలను ముద్రించి ఒకే పుస్తకంగా మార్చనుంది. గతంలో ఆరో తరగతి నుంచి తొమ్మిదో తరగతి వరకు మూడు భాష సబ్జెక్టులకు మూడు పుస్తకాలు ఉండేవి. ఇవి విద్యార్థులకు బరువు పెంచుతున్నాయని గ్రహించిన కూటమి ప్రభుత్వం ఒక్కో తరగతిలోని మూడు భాషా పుస్తకాలను ఒకటిగా మార్చింది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటరత్నం అందిస్తారు.
పుస్తక సంచి భారం తగ్గించడానికి కూటమి ప్రభుత్వం కొత్త ఆలోచన తీసుకొచ్చింది. తెలుగు, హిందీ, ఇంగ్లీష్ సబ్జెక్టులను ఒకే పుస్తకంలో ముద్రించి విద్యార్థులకి ఇవ్వనున్నారు. గతంలో ఆరు నుంచి తొమ్మిది వరకు చదివిన విద్యార్థులకు పుస్తకాలు ప్రతి సబ్జెక్టుకి ఒక్కొక్క పుస్తకం ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మూడు సబ్జెక్టులకి కలిపి మూడు సబ్జెక్టులకి ఒకే పుస్తకం ఇవ్వ ఇచ్చే ఇవ్వడం జరిగింది. మనతో పాటు విద్యార్థులు ఉన్నారు, వాళ్ళతో వాళ్ళు తెలుసుకుందాం. మా చెప్పండి,
మేము అంటే ముందైతే ముందు చదివిన వాళ్ళకైతే అన్నీ అంటే ఇంగ్లీష్కి త్రీ సబ్జెక్ట్స్ ఉన్నాయి, త్రీ బుక్స్ ఉన్నాయి. నెక్స్ట్ హిందీకి టూ ఉన్నాయి, మళ్ళీ తెలుగుకి ఉపవాచకం, నార్మల్ టెక్స్ట్ బుక్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడైతే ఒకే బుక్లో అన్నీ ఈజీగా చదవచ్చు. ముందైతే మొత్తం కలిపి ఏడు పుస్తకాల్లో ఉన్నాయి. ఇప్పుడు ఒకే ఒకే దాంట్లో చదవడం వల్ల ఈజీగా అన్నీ అర్థమవుతాయి.
మీరు చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడైతే అన్ని సబ్జెక్టులు కలిపి ఒక బుక్లో ఇవ్వడం ద్వారా మాకు చదువుకోవడానికి ఈజీగా ఉంది. తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం రెండు ఇచ్చారు మాకు. అందుకు మేము అర్థం చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంది.
ఓకే బాబు, నువ్వు చెప్తున్నాను, మీకు ఎక్కువ క్యారీ చేస్తున్నారు బ్యాగులు, మీరు ఎక్కువ క్యారీ చేస్తున్నారు. మీకు అప్పుడు భుజాల నొప్పులు కానీ బ్యాగులు తెగిపోవడం కానీ జరుగుతానింది. ఇప్పుడు ఎలా ఉంది మీకు అన్ని బుక్కులు తగ్గించడం వల్ల?
ముందు ముందు ఒక సబ్జెక్ట్కే తని తనిగా two or three books, four books వరకు ఉన్నాయి. ఇప్పుడు అన్నీ కలిపి ఒకే బుక్ చేయడం వల్ల టోటల్ టోటల్ సిలబస్ అంతా కలిపి కూడా ఫైవ్ టెక్స్ట్ బుక్స్గానే మారాయి. దీని ద్వారా మేము కంటైన్ చేయడానికి ఈజీగా ఉంటుంది, సార్ వాళ్ళకి లెసన్ చెప్పడానికి. ఇంకా మాకు దీనిలో టూ లాంగ్వేజెస్ ఉన్నాయి కాబట్టి అర్థం చేసుకోవడానికి ఈజీగా ఉంది. ఇలాగే చేస్తే కూడా ఇంకా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. Thank you.
మనతో కొంతమంది విద్యార్థులు ఉన్నారు, మా చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే అన్ని బుక్లు ఒకే దగ్గర ఇస్తారు కదా, అందుకని వెయిట్ బాగా అండర్స్టాండింగ్ బాగా.
ముందైతే ఒక సబ్జెక్ట్ త్రీ బుక్స్ అలా ఇస్తున్నారు. ఒకే బుక్లో అన్ని సబ్జెక్ట్స్ ఇవ్వడం వల్ల బాగా క్యారీ చేస్తున్నాం బుక్స్. సెమిస్టర్ సిస్టమ్ బాగుంది. బుక్స్ కూడా చాలా బాగున్నాయి, అర్థం అవుతున్నాయి. సిలబస్ మాకు అర్థం చేసుకునేటట్టుగా టీచర్స్ చెప్పకపోయినా మేము చదువుకొని అర్థం అయ్యేలాగా ఉన్నాయి. చాలా బాగుంది.
వీళ్ళు క్లాస్ టీచర్ కూడా ఉన్నారు, క్లాస్ టీచర్స్తో కూడా మాట్లాడిస్తాము. సార్ చెప్పండి, ఇప్పుడు ఇప్పుడు ఈ బుక్స్ ఈ విధంగా వచ్చాయి, పది పదహైదు బుక్కులు దాకా ఉండేటివి ఇప్పుడు కేవలం ఐదు బుక్కుల దాకే వచ్చాయి. మీకు ఎలా ఉంది సార్? చెప్పేదాన్ని మీకు చెప్పేదాన్ని.
సార్, గతంలో అయితే మేము కూడా ఒక తెలుగు ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలనుకుని పోతే అక్కడ ఉపవాచకము, తెలుగు రీడరు రెండు తీసుకుని పోయి చెప్పాల్సిన పరిస్థితి ఉండేది. ఇప్పుడు అలా కాకుండా తెలుగుకు సంబంధించి రీడరు ప్లస్ వచ్చేసింది ఉపవాచకం రెండు కలిపి ఒక బుక్ గాను, దానితో పాటే హిందీ కూడా వచ్చి రెండు ఉండేటివి, ఆ రెండింటిని కలిపి ఒక బుక్కు, తర్వాత ఇంగ్లీష్లో వచ్చేసి మూడు ఉండేటటువంటివి ఇప్పుడు ఒకే బుక్ రూపంలో ఈ మూడింటిని కలిపి ఒక బుక్ రూపంలోనే కుదించి ఇవ్వడం అనేది జరిగింది. అంటే మూడు సబ్జెక్టులు సంబంధించి ఒకే బుక్లో ఇవ్వడం వల్ల పిల్లలకు పుస్తకాల భారాన్ని తగ్గించడం జరిగింది. అదేవిధంగానే ఇంగ్లీష్, సోషల్, మ్యాథ్స్ అయితే కనుక దగ్గర దగ్గర రెండు పుస్తకాలు ఉండేటట్టుంది. ఆ రెండు పుస్తకాల బదులు ఒకే బుక్ రూపంలో ఇవ్వడం అనేది జరిగింది. అదేవిధంగా సైన్స్లో అయితే ఫిజిక్స్, బయాలజీ అని చెప్పిన రెండు బుక్కులు ఉండేటటువంటివి, ఆ రెండింటిని కలిపి ఒకే బుక్ రూపంలో ఇవ్వడము. సోషల్ అయితే నాలుగు బుక్కులు ఉన్నాయి. ఏవంటే జియోగ్రఫీ, తర్వాత హిస్టరీ, పాలిటిక్స్, ఎకనామిక్స్ అని చెప్పిన అలాంటి నాలుగు పుస్తకాలను కుదించి ఒకే పుస్తక రూపంలో ఇచ్చి పిల్లలకు పుస్తకాల యొక్క భారాన్ని తగ్గించడం జరిగింది. ముందు గతంలో అయితే ఒకే బ్యాగులో ఇన్ని పుస్తకాలు పెట్టుకొని నోట్బుక్స్ పెట్టుకొని పాఠశాలకు రావాలంటే చాలా ఇబ్బంది పడేటువంటి వాళ్ళు. ఇప్పుడు నూతన ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ పుస్తకాల భారాన్ని తగ్గించి పిల్లలకు ఈ విధంగా కుదించి ఐదు పుస్తకాల రూపంలో ఇవ్వడం వల్ల పిల్లలందరూ కూడా చాలా బాగా సంతోషంగా చదువుకోవడానికి బాగుంది, ఉపాధ్యాయులకు కూడా చెప్పడానికి కూడా బాగుంది. అదేవిధంగానే తెలుగులో అయితే ముందైతే కన్నా ఒక పుస్తకంలో అయితే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అనుకో ఇంగ్లీష్ అనుకుంటే ఒక పక్క తెలుగు మీడియము, ఒక పక్క వచ్చేసింది ఇంగ్లీష్ అని చెప్పి రెండు పుస్తకాలుగా ఇచ్చేటువంటి వాళ్ళు. ఇప్పుడు ఏమవుతుందంటే రెండు కలిపి ఒకవైపు వచ్చేసింది తెలుగు మీడియము, ఇంకొక వైపు వచ్చేసింది ఇంగ్లీష్ మీడియము అని ఇవ్వడం వల్ల పిల్లలందరూ కూడా బాగా అండర్స్టాండింగ్ చేసుకొని పిల్లలు బాగా చదువుకోవడానికి చాలా బాగుంది. కాబట్టి ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయము చాలా బాగుంది. ధన్యవాదములు. కాబట్టి ఇలాగనే కొనసాగిస్తే చాలా బాగుంటుందని మా అభిప్రాయం.
అది విద్యార్థులు అదే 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 చెప్తున్నారు. విద్యార్థులు మాకు చాలా సులువుగా ఉంది, సబ్జెక్ట్ చదివేదానికి కూడా చాలా సులువుగా ఉంది, మాకు చాలా ఇప్పుడు క్యారీ చేసేదానికి కూడా బాగుంది, మా చాలా ఆనందంగా ఉందని విద్యార్థులు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ నరసింహతో Venkataratnam, Prime nine News, Tirupati నుంచి.